కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. అలాగే తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. నాకు పాత్రుడు కావాలి అంటే, నా సంబంధి కావాలంటే, నాతో యుగయుగాలు జీవించాలి అంటే నాకంటే ఎక్కువగా నువ్వు ఎవరిని దేన్ని ప్రేమించడానికి వీల్లేదని స్పష్టంగా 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 యేసయ్య చెప్పాడు. ఇది లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట. జీవితకాలం మనం చచ్చిందాకా గుర్తుపెట్టుకోవాల్సిన అనేక మాటల్లో ఒక ప్రాముఖ్యమైన మాట ఈ మాట, ఈరోజు నేను చదివించినటువంటి మాట. ఇక్కడ ఏమన్నాడంటే, ప్రేమించొద్దు అనలా, ప్రేమించొద్దు అనలా. తల్లిదండ్రిని ప్రేమించాలి, భార్య బిడ్డల్ని ప్రేమించాలి, లేదా పిల్లల్ని, కడుపును పుట్టిన పిల్లల్ని ప్రేమించాలి, కానీ నాకంటే ఎక్కువగా అన్నాడు. ఆయన కంటే ఎక్కువగా అనే మాటని మనం పరిగణలో తీసుకోవాలి. దేవుడు మాట తప్పడు. పాత నిబంధనలో చెప్పిన మాట, క్రొత్త నిబంధనలో చెప్పిన మాట ఒకటే. తల్లిదండ్రిని చూడాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఎవరి బాధ్యత వాళ్ళకి నెరవేర్చాలనే మాట ఎప్పటికీ మారదు. కానీ అక్కడ ఒక మాట ఒక మాట మెన్షన్ చేశాడు ఏంటంటే, నాకంటే ఎక్కువగా అనే మాట. దాని మీద మనం దృష్టి పెడదాం. ఇప్పుడు మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టింది ఎవరు? యేసయ్య. మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎవరు? యేసయ్య. మనం ఉనికిలో ఉండి ఇంతవరకు ఇంక బట్టగట్టి తిరుగుతున్నాం బ్రతికి ఉండి అంటే దానికి కారణం యేసయ్య. ఏ కోణంలో చూసినా మనం వందకు వంద శాతం ప్రేమించడానికి మిగిలిన వాళ్ళందరికంటే అన్నిటికంటే ఆయనే ఎక్కువ అర్హుడు, యోగ్యుడు. ఎందుకు అంటే, మొట్టమొదట తల్లిదండ్రి మనల్ని కన్నమాట నిజమే, కానీ తల్లిదండ్రి కడుపులో మనల్ని వేసింది ఆయన. అంటే మన ఉనికికి మూలం ఆయన, మన ఆత్మలకు తండ్రి ఆయన. వీళ్ళేం దేహానికి తల్లిదండ్రులు అయితే ఆయన ఆత్మలకు తండ్రి అని రాయబడి ఉంది లేఖనంలో. మన ఆత్మలకు తండ్రి ఆయన. రెండవది, తల్లిదండ్రి మనల్ని కన్నారు కానీ మనకు కావలసిన సమస్తాన్ని మనకు సమకూర్చి పెట్టింది మాత్రం దేవుడే. రెండు. మూడవది, తల్లిదండ్రి మనల్ని కన్నారు కానీ నిరంతరం మనల్ని వాళ్ళు కాయలేరు. ఒక ఏజ్ వచ్చిన దాకా, అంటే మనం నడక నేర్చుకున్న దాకా వాళ్ళు మనల్ని ప్రొటెక్ట్ చేస్తారు, కానీ ఆ తర్వాత వాళ్ళు మనల్ని కాపాడలేరు. ఎందుకంటే కాలు వచ్చిన బిడ్డలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి పద్దాకల వాళ్ళని చూస్తూ ఉంటారు కదా. ఇంకా బాగా నడక నేర్చుకుంటే పూర్తిగా వదిలేస్తారు, వాడే ఎక్కడో తిరిగి ఆడుకొని వస్తాడని. అలాగా ఒక దశలో మనల్ని కంటికి రెప్పలా కాచుకునే తల్లిదండ్రులు ఒక ఐదేళ్ల లోపు మాత్రమే మనల్ని అలాగ ప్రొటెక్ట్ చేయగలుగుతారు. ఆ తర్వాత మనల్ని వదిలేస్తారు. కానీ వాళ్ళు వదిలిన తర్వాత కూడా మనల్ని వదలకుండా, మనం దెబ్బతినకుండా, మరణం పాలు కాకుండా మనల్ని కంటికి రెప్పలా నిరంతరం అప్పటి నుంచి ఇప్పటిదాకా మనల్ని కాచుకుంటుంది మాత్రం దేవుడే.
దేవుడు మనల్ని కాయకపోతే మనకు ఎదురైనటువంటి మరణకరమైన అపాయాలు ఎన్నో, వాటన్నిటిలో ఎప్పుడూ మనం దెబ్బతినేవాళ్ళం. ఎక్కడ దాకా అవసరం లేదు. మీ అమ్మే నువ్వు పసికందిగా ఉన్నప్పుడు నువ్వు పసికందుగా ఉన్నప్పుడు మీ అమ్మే తన ప్రక్కలో నిన్ను పండుకోబెట్టుకుంటుంది కదా. జస్ట్ అటు పొర్లిందంటే మనం చచ్చి ఉండేవాళ్ళం. అంటే తల్లికి ఆ మెళకువ కలిగించి, మీకు తెలుసా అలాగ బిడ్డల మీద పొర్లి చంపేసిన తల్లులు ఉన్నారు. అంటే చంపాలని కాదు, కొంతమందికి ఒళ్ళు తెలియని నిద్ర నిద్ర పట్టిందంటే ఇక వాళ్ళు ఎటు తిరుగుతున్నారో ఏమవుతున్నారో తెలియదు. కొంతమంది దక్షిణానికి ఉన్నవాళ్ళు ఉత్తరం తిరుగుతారు. పండుకునేటప్పుడు దక్షిణానికి పండుకుంటారు, తెల్ల లేచేటప్పుడు ఉత్తరం తిరుగుంటారు. అంటే ఒక రౌండ్ కొట్టేస్తారు అనమాట అట్లాగా. దేవునికి స్తోత్రం. అలాగున కొంతమంది మొద్దు నిద్రపోతారు. అలాగ మొద్దు నిద్రలో బిడ్డ మీద పొర్లి పిల్లల్ని కోల్పోయిన తల్లులు ఉన్నారు పాపం. కానీ నీ తల్లి నీ మీదకి అలా పొరలకుండా ఆయన నిన్ను కాపాడాడు. బిడ్డని కన్నప్పుడు తల్లి కొన్ని పథ్యాలు చేయాలి. ఆ పథ్యాల్లో ఏది బెడిసినా బిడ్డ ప్రాణానికి కూడా ప్రమాదం. ఆ పథ్యాలు బెడవకుండా నీ ప్రాణరక్షణ కోసం నీ తల్లి నీకు పాపం పస్తులుంచాడు. ఈ విధంగా మనం ఆలోచిస్తే తల్లి దగ్గర నుంచి ఫస్ట్ ప్రమాదం తల్లి దగ్గరే ఉంది మనకి. జన్మనిచ్చిన తల్లి దగ్గరే ఉంది. పొర్లిందంటే అవుట్. మనం ఎంత ఉంటాం, ఎంత ఉంటాం. ఆమె పొర్లిందంటే ఏముంది? అక్కడి నుంచి ఇక రోడ్డు మీద మనం తిరిగేటప్పుడు, మనం ఆడుకునే దగ్గర, చదువుకునే దగ్గర, మనం వెళ్ళి వచ్చే దగ్గర, మనం సంచరించే ప్రదేశాల్లో, ఇంట్లో ఎన్నో రకాల గండాల్లోంచి, ఆపదల్లోంచి మనల్ని కాపాడింది, కాపాడుతుంది, నేటి వరకు కాపాడుతూ ఆ కాపాడటం అనే దాన్ని కొనసాగిస్తుంది ఆయనే. ఈ రకంగా మనం ఆలోచించుకుంటా పోతే సృష్టికి మూలం ఆయన, నిరంతరం కాస్తుంది ఆయన. అంతేకాదు, మనం పాపులమై ఉంటే మన పాపాల నుంచి మనం బయటపడటానికి మన తల్లిదండ్రి మన కోసం ఏం చేయలేదు. ఏమన్నా చేశారా? వాళ్ళు ఏమన్నా చేసినా చెల్లిద్దా? అసలు పాపం సంక్రమించిందే వాళ్ళ వల్ల. మనలోనికి పాప బీజం అనేది ప్రవేశించిందే పితరుల ద్వారా. కాబట్టి మనకు పాపాన్ని అయితే ఇచ్చారు కానీ, జన్మనిచ్చారు, జన్మతో పాటు పాపాన్ని కూడా ఇచ్చారు. కానీ ఆ పాపం నుండి బయట పడే దారి మాత్రం వాళ్ళు మనకు చూపలా, ఏమీ చెయ్యలా. ఎందుకంటే వాళ్ళకే రక్షణ లేదు, వాళ్ళకే దిక్కు లేదు, వాళ్ళకి నీకు నాకేం చేయగలుగుతారు? అయితే దేవుడు ఏం చేశాడు? మనల్ని సృష్టించాడు, ఇంతవరకు కాస్తున్నాడు. రేపు నరకం బారిన మనం పడకుండా, తీర్పు తప్పించుకున్నట్లు, నిత్య జీవానికి చేరి యుగయుగాలు తండ్రితో మనం ఆనందించినట్లు, ఆ గొప్ప భాగ్యం మనకు లభించినట్లు ఆయన మన కోసం భూమి మీదకి వచ్చి మన పాపాలన్నీ మన అమ్మ అయ్యా మన నెత్తినేస్తే, మన పాపాలన్నీ అమ్మ అయ్యా మన నెత్తినేస్తే, మన పాపాలు మన అమ్మ అయ్యా పాపాలు కూడా ఆయన మీద వేసుకుని ఆయన ప్రాణం పెట్టి మన కోసం తిరిగి లేచాడు.
అవునా? ఇది మూడవది. నాలుగవది, భూమి మీద పుట్టినటువంటి అనేక మంది మనుషులు ఒక జంతువులాగా జీవిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. జంతువుకి దాని జన్మ వెనుకున్న పరమార్థం ఏంటో తెలియదు. జంతువుకి తెలియదు దాని జన్మ వెనుకున్న పరమార్థం ఏంటో, అది ఎందుకు పుట్టిందో, అది ఏం చేయాలో దానికి తెలియదు. దానికి తెలిసింది ఒక్కటే, పొద్దున్నే లేవటం, వెతుక్కోవటం, అంత ఆహారం తినటం, సాయంత్రానికి నిద్రపోవటం. ఎప్పుడో వాటి కాలాల్లో కొన్ని రకాల ప్రేరణలకు అవి గురి కావటం మినహాయించి ఇంకా వాటికి ఏంటి లైఫ్ అనేది వాటికి తెలియదు. అలాగే కొంతమంది మనుషులకు కూడా వాళ్ళ జీవితం జన్మ వెనక పరమార్థం ఏంటో వాళ్ళకి తెలియదు. ఎందుకు పుట్టారో, ఎందుకు పెరిగారో, ఎందుకు సృష్టికర్త వాళ్ళని భూమి మీదకి పంపించాడో, ఎంతవరకు ఉంటారో, తర్వాత వెళ్ళి ఎక్కడ నిలబడాలో ఇవేం తెలియవు. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, లోకం రంగుల వలయం. పుట్టాం, పెరిగాం, లోకాన్ని సంపాదించాలి, లోకంలో ఉన్న వాటిని సంపాదించాలి, లోకాన్ని అనుభవించాలి, లోకాన్ని ఎంజాయ్ చేయాలి, తర్వాత ఏం చేయాలి? సావాలి, ఇంకేముంది అని లోకంలో వాటిని పొందుకోవటానికి జీవితాన్ని పణంగా పెట్టి కష్టపడతారు. మొత్తం ఏదో పొందుకుంటారు. పొందుకొని అన్నీ అనుభవించి చివరికి వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయంటే, ఎందులో ఏ రుచి దొరకదో, ఎందులో ఉన్న ఏ రుచి కూడా స్థిరంగా అనిపించదో. చివరికి మరణం సమీపం అవుతున్న కొద్దీ, మరణం సమీపం అవుతున్న కొద్దీ అసలు ఎందుకు పుట్టాను, ఎందుకు ఇన్నాళ్ళు ఇట్లా బ్రతికాను, ఇప్పుడు చస్తే వీళ్ళందరినీ వదిలిపెట్టి పోవాలి కదా, ఎటు పోవాలి, ఏమవ్వాలి, what next అనే ప్రశ్నలు వచ్చి కొంతమంది చాలా వేదనతో ఈ లోకాన్ని వదులుతూ ఉన్నారు. ఆ మరణ ఘడియలు సమీపించినప్పుడు ఆలోచిస్తారు, అసలు ఎందుకు వచ్చాను, నా ఉనికికి కారణం ఏంటి, ఇన్నాళ్ళు జంతువు బతికినట్టు బతికాను, కేవలం నా శారీరక వాంఛలు తీర్చుకోవటానికే, ఈ శరీరం ఉంది కదా, ఈ శరీర వాంఛలు తీర్చుకోవటానికే జీవితం అన్నట్టు బతికానే, అయ్యో చూస్తా చూస్తానే అన్నీ మారిపోయినాయి, చూస్తా చూస్తానే అన్నీ వదిలేయాల్సి వచ్చిందే అని చాలా వేదనతో కన్ను మూస్తారు. ఎందుకంటే వాళ్ళు అర్ధరహిత జీవితాన్ని జీవించారు, అర్థవంతమైన జీవితాన్ని జీవించలేదు. అవునా? మీకు కావాలంటే చాలామంది సమాజంలో చూడండి, ఎక్కువ శాతం మంది నవ్వు మొఖాన అట్లా పులుముకొని తిరుగుతున్నారు. కానీ చాలా హృదయాలలో ఒక నిర్వేదం, ఒక వేదన. జీవితం చప్పగా, జీవితం చప్పగా, పేలవంగా, నిరాశాజనకంగా అనిపిస్తుంది.
కానీ ఏం చేద్దాం, భూమి మీదకి వచ్చాం కదా, బతకాలి కదా. కానీ పొద్దున్న లేచి పొలం అనిపోయి ఏదో చేసుకొని వచ్చి ఈ జరుగుతున్నటువంటి జీవిత చక్రాన్ని చూసుకొని ఏందిరా లైఫ్ అనేది ఒక రకమైనటువంటి నిరోమయంలో పడిపోయే పరిస్థితి సమాజానికి ఉంది. కానీ మనకు దేవుని కృప ఏంటో తెలుసా? మన బ్రతుకులు అలా ఉండకుండా మనం ఎందుకు పుట్టామో, మనం ఏం సాధించాలో, మన ఎడల తన చిత్తమేంటో, దాన్ని ఎలాగ మనం నెరవేర్చాలో, వెళ్ళి ఎక్కడ నిలబడాలో, వెళ్ళేటప్పుడు ఎలా సిద్ధపడాలో మొదలైన విషయాలన్నీ మనకు స్పష్టంగా బయలుపరిచాడు ఆయన. బయలుపరిచాడా లేదా? ఒకప్పుడు మన బ్రతుకు అర్థం లేదు. ఈ ఒక ఒకప్పుడు మన బ్రతుక్కి గురి గమ్యం లేదు లేదు. కానీ ఈరోజు దేవునిలోకి వచ్చిన తర్వాత నీ జీవితానికి నా జీవితానికి ఒక గురి గమ్యాన్ని దేవుడు సూచించాడు. ఇదిగో నిన్ను ఈ కార్యం చేత భూమి మీదకి పంపించాను, నువ్వు ఇదిగో ఇది సాధించాల్సి ఉంది, ఇదిగో ఇది నెరవేర్చాల్సి ఉంది అని దేవుడు మనకి స్పష్టపరిచి ఈరోజు మన బ్రతుకుని నిరాశాజనకంగా కాకుండా ఆశాజనకంగా మార్చాడు ఆయన. మన రోజులు వేదంతో దొల్లిపోయేటట్టు కాకుండా మన రోజులు ఉల్లాసంతో, ఈరోజు ఈ పని చేశాను, ఈరోజు ఈ పని చేశాను, ఈరోజు నా తండ్రికి ఇలా సంతోషాన్ని కలిగించాను, ఈరోజు దేవుని చిత్తం ఇలా నెరవేర్చానని సంతోషంగా మన రోజులు గడిచిపోయేటట్టు దేవుడు మన ఎడల కృప చూపాడు. దేవుడు మనకు బయలుపరిచాడు అసలు మనల్ని ఎందుకు ఉనికిలోకి పంపించాడు. మీలో ఎంతమంది గుర్తుందో లేదో, గతంలో ఒకసారి చెప్పున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. మనల్ని ఆయన భూమి మీదకి పంపించిన దానిలో మనకి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చి అన్ని మన నోటికి అందేటట్టు చేసి మనల్ని దేవుడు ఉనికిలోనికి పంపించిన దానిలో మొట్టమొదటి కారణం ఏంటంటే దేవుని మహిమ మనం వెతుకున్నట్లు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అన్నాడు. ఎందుకు మనం నిర్మించబడ్డామంటే వాటిలో మొట్టమొదటి కారణం మనల్ని సృష్టించిన వానికి మహిమను ఆరోపించున్నట్లు మనం నిర్మించబడ్డాం. అర్థమైందా? ఇది రెండు చోట్ల ఉంది యెషయా గ్రంథంలో. యెషయా గ్రంథం ఒకసారి తీసుకోండి. అందులో యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఏడవ వచనం చూడు.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నా
అదిగో చూసావా, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని.
ఇరవై
సృజించాడంట, సృష్టించాడంట. ఎందుకు సృష్టించాడంట? ఆయన మహిమ నిమిత్తం. వీరి ద్వారా ఆయన మహిమపరచబడాలి, ఆయన మహిమను వీరు కూడా చూడాలి. రెండు విధాలుగా ఆయన మహిమను వీరు అనుభవించాలి, ఆయన మహిమను వీరు అనుభవించాలి, వీళ్ళు ఆయనను మహిమపరచాలి.
ఇరవై ఒకటో
ఆ తర్వాత ఇటుపక్క పేరా మీరు చూడగలిగితే ఇరవై ఒకటో వచనం మీరు చూస్తే, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అన్నాడు.
ఇరవై ఒకటో నా నిమిత్తం
ఈ రెండు మాటలు పక్క పక్కనే ఉంటాయి. అవతల పేరాలోనేమో ఆ మాట ఉంటుంది, యువతల పేరాలో ఈ మాట ఉంటుంది. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. అసలు నేను భూమి మీద ఉనికిలోకి రావడానికి కారణం, నన్ను దేవుడు సృష్టించిన దానికి కారణం ఇదిగో ఇది అని నువ్వు ఈ రెండు వచనాలు పక్క పక్కన పెట్టి రాసుకోవచ్చు నీ డైరీలో. ఎందుకు పుట్టావురా భూమి మీద అంటే అందరూ ఎందుకు పుట్టారు, నేను అందుకు అందుకే పుట్టాను అనే దిక్కుమాలిన సమాధానం చెప్పకూడదు మనం. లోకస్తులను అడుగు నువ్వు, వాడు అదే మాట చెప్తాడు. ఎందుకు పుట్టావురా నువ్వు అంటే అందరూ ఎందుకు పుట్టారు, నేను అందుకే పుట్టాను అంటాడు. సో నీ డైలాగ్ అలా ఉండకూడదు. నువ్వు ఎందుకు పుట్టావురా బాబు అంటే, నన్ను సృష్టించిన వాడిని మహిమపరిచినట్లు నేను పుట్టాను, నన్ను సృష్టించిన వాడిని స్తోత్రము ప్రచురము చేయునట్లు నేను పుట్టాను. నా జన్మ వ్యర్థమైన జన్మ కాదు, అర్ధరహితమైన జన్మ కాదు, నా జన్మ అర్థవంతమైనది. నన్ను సృష్టించిన వాని మహిమను నేను ఆరోపించినట్లు ఇదిగో నేను సృష్టించబడ్డాను. ఓకే, ఎందు నిమిత్తం నిర్మించబడ్డాం? ఆయన మహిమపరచ నిమిత్తం, ఆయన మహిమను స్తోత్రమును ప్రచురము చేయ నిమిత్తము మనం నిర్మించబడ్డాం. ఇది అసలు మన సృష్టి వెనక దేవునికున్న మొదటి ఉద్దేశం. రెండవది, నన్ను సృష్టించిన వానితో స్నేహము చేయునట్లు, ఆయన కుమారునితో సహవాసము చేయునట్లు నేను నిర్మించబడ్డాను. నా దేవునితో జీవించడానికి నేను నిర్మించబడ్డాను. రాసుకో రెండవ పాయింట్. నువ్వు ఎందుకు నిర్మించబడ్డావంటే, నువ్వు సృష్టికర్తతో సహవాసం చేయడానికి, సృష్టికర్తతో సహ జీవనం చేయడానికి నిర్మించబడ్డావు. ఇప్పుడు ఒకవేళ నువ్వు ఆయనతో ముఖాముఖి కూర్చో ఉండకపోవచ్చు, కానీ భవిష్యత్తులో తప్పకుండా నిన్ను సృష్టించిన వానితో కూడా నీవు, నీతో కూడా ఆయన కాపురం ఉండేటువంటి ఘట్టము భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రాక్టికల్గా మనం అనుభవించబోతున్నాం. ఇదైతే పక్కా జరిగింది. ఎందు నిమిత్తం నిర్మించబడ్డాం? మొట్టమొదట ఆయనను మహిమపరచ నిమిత్తము, ఆయన స్తోత్రము ప్రచురము చేయ నిమిత్తము మనం నిర్మించబడ్డాము ఒకటి. రెండవది, ఆయనతో సహవాసం చేయడానికి, సహజీవనం చేయడానికి మనల్ని దేవుడు నిర్మించుకున్నాడు. ప్రతిదినం మనతో ఆయన సహవాసం చేయాలని ఇష్టపడ్డాడు, ఆయనతో మనం నడవాలని ఇష్టపడ్డాడు. అసలు దేవుని కోరిక అది. దేవుడు ఆశించింది, నెరవేర్చాలనుకున్న కోరిక అది, మనం నెరవేర్చనిది అది. దేవుడు మనల్ని మనం మనల్ని మన సహవాసంలో ఉండేదానికి చేసింది. మనందరం కలిసి ఆయన సహవాసంలో ఉండటానికి ఆయన మనల్ని నిర్మించుకున్నాడు.
అబద్ధాలు ఆడకుండా ఒక మాట నిజం చెప్పు మనస్ఫూర్తిగా. పిల్లల్ని కన్నావు కదా, కొడుకుని కూతుర్ని అనుకో, ఎందుకు కన్నావు? వాళ్ళు పెరిగి పెద్ద వాళ్ళు దారిని వాళ్ళు వెళ్ళిపోవడానికి కన్నావా, లేకపోతే ఎల్లప్పుడూ నీతో ఉండటానికి కన్నావా? నీ నీ హృదయ వాంఛ ఏంటో నువ్వు యథార్థంగా చెప్పు. వాళ్ళు వెళ్ళిపోవాలని, వాళ్ళతో నీకు సంబంధం లేకుండా, నీతో వాళ్ళకి సంబంధం లేకుండా వెళ్ళిపోవాలని కన్నావా, లేకపోతే వాళ్ళు నువ్వు ఉన్నంత వరకు వాళ్ళు నీతోనే ఉండాలని ఆశించావా? నువ్వేం ఆశిస్తావు బ్రదర్? ఏం ఆశించి నువ్వు బిడ్డల్ని కన్నావు? ఏం ఆశించి వాళ్ళ కోసం కష్టపడ్డావు? ఏం ఆశించి వెట్టి చాకరీ చేసి వాళ్ళకు కూడుపెట్టావు, పెడుతున్నావు, పెట్టబోతున్నావు? ఏం ఆశించి వాళ్ళకి వస్త్రాలు తీసుకున్నావు? ఏం ఆశించి వాళ్ళని చదివిస్తున్నావు? ఏంటి నీ ఆశ ఏంటి చెప్పు నాకు ఒక ముక్క. హృదయంలో నువ్వేం కోరుకుంటున్నావు? వాళ్ళు ఎల్లప్పుడూ నీతో ఉండాలని కోరుకుంటున్నావు. న్యాయమైన కోరికే, తప్పని నేను అనట్లా, న్యాయమే. ఏ తల్లిదండ్రి కూడా తన బిడ్డ తన నుండి ఎడబాయాలని ఎప్పుడూ కోరుకోరు. కొన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఓర్చుకుంటారు ఆ బిడ్డ కోసం. ఆ బిడ్డ కొంచెం అభ్యంతరకరంగా వ్యవహరించినా సరే తట్టుకుంటారు, ఎందుకంటే వాడి ఎడబాటును తట్టుకోలేరు కాబట్టి. అవునా? వేరుబడ్డ కొడుకును చూసి తల్లి ఎంత ఏడుసుద్దో. భర్త చెప్తాడు భార్యకి, అమ్మాయి నువ్వు ఎంత ఏడిసినా అవతల హృదయాల్లో లేని ప్రేమను పుట్టించలేవు. రెక్కలు రాకముందు పక్షులు గూట్లో ఉంటాయి, ఇప్పుడు రెక్కలు వచ్చినాయి ఎగిరిపోతాయి. దీనికి ఇక నువ్వు చేసేదేముంది? ఇక నువ్వు ఏడిసి నిన్ను చూసి దేని ఏడిసి, ఇక మనం ఎంత ఏడిసినా మనల్ని వచ్చి ఆదరించేవాడు ఎవడు లేడు. వాళ్ళకి ఆ కనికరం కలగదు, వాళ్ళకి ఆ జాలి కలగదు. నువ్వు చచ్చిపోతున్నా సరే వాళ్ళకి సెంటిమెంట్ లేదు. అది ఎండమావి, పిచ్చిదానా, ఎండమావి. ఎండమావిలో నీళ్లు దేవులాడుతున్నావు, ఏడ దొరుకుతాయి? వదిలేయ్. దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు. నాకు నువ్వు ఉన్నావు, నీకు నేనున్నాను, ఇద్దరికి దేవుడు ఉన్నాడు పద. మరి ఆడమనిషి చేసినట్టు మగాడు ఏడవలేడుగా. ఇట్లాంటి మాటలు మాట్లాడి ధైర్యపరుస్తూ ఉంటాడు భర్త. ఇది వాస్తవం, సమాజంలో జరుగుతున్నది. కానీ తల్లి ఆ క్షోభను వదిలిపెట్టిద్దా? మళ్ళా కొంతసేపటికి వచ్చిద్ది, వాడికి ఫలానా ఫలానా కూర అంటే ఇష్టం అండి, ఆ అమ్మాయికి అవి చేయటం రాదు, నా దగ్గరకు వచ్చి నన్ను అడిగి చేయించుకుంటాడు, వెదవ తిన్నాడో లేదో అంటుంది, మళ్ళీ కళ్ళు తుడుచుకుంటాడు. ఎందుకే నీకంత పిచ్చి అంటే కన్న కడుపు అండి, కన్న కడుపు అంటుంది. ఇంకా ఆయన ఏం మాట్లాడతాడు? సరే ఎట్లా తగలబడు, నువ్వు ఎన్ని తలంపులు తలపోసినా వాడు రాడే.
వాడు రాడు. సమాజమే అట్లా, సమాజం తీరది. ఇంకా సమాజం అంతా ఒక ఎత్తు, నువ్వు ఒక ఎత్తు ఎట్లవుతుంది? వెయ్యేళ్ళైనా వేరు తప్పదు, వందేళ్ళైనా చావు తప్పదు అని పెద్దలు అన్నారు కదా, వదిలేసి అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ బిడ్డ నుంచి ఆ ఎడబాటుని చిన్న చిన్నగా జీర్ణించుకోవడానికి తల్లికి దాదాపు చాలా కాలమే పట్టింది. మామూలు వాళ్ళు ఇతరులు వదిలేస్తారు కానీ తల్లి అంత తేలిగ్గా వదులుకోలేదు. తల్లి గుండె అలాంటిది, అలాంటి హృదయం. ఒక మాట నేను అడుగుతాను, కొడుకుతో నీ బంధం, నీతో కొడుకు బంధం తాత్కాలికమే అయినా నేను బతికున్నంత వరకు వాడు నాతోనే ఉండాలని కోరే నీ కోరికే స్వార్థం కాదు, న్యాయం. నేను బతికున్నంత వరకు నా కూతురు నా కళ్ళ ముందు ఉండాలి, నాకు అందుబాటులో ఉండాలని నువ్వు కోరుకోవటం న్యాయమే. ఎందుకంటే కని పెంచి పెద్ద చేసి నీ ప్రాణమంతా బిడ్డల మీద పెట్టుకున్నావు కాబట్టి. కానీ ఏం చేద్దాం, ఆడపిల్ల అనే పేరులోనే ఆడ ఆడపిల్ల కానీ ఏడపిల్ల కాదనేటువంటి అర్థం వచ్చేటట్టు ఆ పేరే ఆడపిల్ల అని పెట్టారు కాబట్టి ఆడపిల్లకి మరి ఇక పెళ్లి చేసేటప్పుడు చాలా ఏడుచుకొని మొత్తుకొని గందరగోళం చేసుకొని పంపిస్తారు. మగబిడ్డ విషయంలో వచ్చేటప్పటికి వాడు ఎల్లప్పుడూ తల్లి దగ్గరే తండ్రి దగ్గరే ఉండాలని కోరుకుంటారు. అవకాశం ఉంటే ఆడపిల్ల కూడా తన యొద్దనే ఉండాలని తల్లిదండ్రులు ఆశిస్తారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆడపిల్ల తల్లిదండ్రి దగ్గర ఉండాలని తల్లిదండ్రులు ఆశిస్తే మగబిడ్డ దూరం అవ్వాల్సి వచ్చింది వాళ్ళ అమ్మ నాన్నకి, అందుకని వదిలేస్తారు, ఆడపిల్లని అప్పచెప్పేస్తారు. వీళ్ళ స్వార్థం వీళ్ళు చూసుకుంటే మరి వాళ్ళు బలైపోతారు కదా, అందుకని. అయితే కొద్ది రోజుల ఈ అనుబంధానికే స్తోత్రం చెప్పండి అందరూ. కొద్ది రోజుల ఈ అనుబంధానికే ఇంతగా మన హృదయం పరితపించిదే, మన బిడ్డలు దూరం కాకూడదు, నా దగ్గరలో ఉండాలి, నాకు ఎల్లప్పుడూ సమీపంలో ఉండాలని. పేగు తెంచిన బంధం, కన్న కడుపు, మమత అంత తీపిగా ఉంటే అసలు ఉనికిలో లేని నిన్ను ఉనికిలోనికి తీసుకొచ్చి నీకు రూపాన్నిచ్చి నీకు ప్రాణం తనలో నుండి జీవవాయువును నీలోనికి ఊది నిన్ను ఉనికిలోనికి తెచ్చి నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీకు ఏది తక్కువ కాకుండా నీకు అన్ని విషయాలలో సపోర్ట్ చేసుకుంటూ నిన్ను ఇంతగా ఆదరించుకుంటూ నడిపించుకుంటూ వచ్చి చాలా దినాలు నీ తల్లి నిన్ను వదిలి నిద్రపోయి ఉండొచ్చు, కానీ ఒక్కరోజు కూడా నిన్ను వదిలి నిద్రపోని దేవుడు నిన్ను నిరంతరం కాయుస్తున్నాడు కదా. ఆయన ఎంత ప్రాణం పెట్టుకొని ఉంటాడో మనం ఆలోచించవచ్చు. మన మీద అమ్మే బిడ్డ మీద అంత ప్రాణం పెట్టుకుంటే ఏది కాస్త రెడీ చేసి స్కూల్కి పంపించి ఆ తర్వాత అన్ని పనులు చూసుకునే అమ్మ, స్కూల్లో వాడు ఉన్నాడో పోయాడో తెలియదు.
కానీ స్కూల్లో కూడా కాచుకునే దేవుడు. రాత్రి వేళ పడకలో నిద్రపుచ్చి తన గదిలోకి వెళ్ళి పండుకునే అమ్మ నిద్రలో ఉన్నాడో సచ్చాడో చూడదు. కానీ నిద్ర, నువ్వు నిద్రపోతున్నా ఓ కుమారి, ఓ కుమారుడా, నువ్వు నిద్రపోతున్నా ఆయన నీ దగ్గరుండి నిద్రలో కూడా నిన్ను కాపాడుకుంటానే ఉన్నాడు ఆయన, కొనకక నిద్రపోక. ఇప్పుడు ఎవరి లవ్ ఎక్కువ, ఎవరి ప్రేమ ఎక్కువ? మరి అంతసేటు మనల్ని ప్రేమించేవాడు మన నుంచి కొంచెం ప్రేమను ఆశించటం న్యాయమా అన్యాయమా? ప్రేమ తత్వమే అది. అది వెల్లడవుతుంది, అవతల దగ్గరను కూడా వెల్లడి కావాలని ఆశిస్తుంది. అది ప్రేమ తత్వం. అయినా నీ నుండి నా నుండి తగిన విధంగా ప్రేమ దొరక్కపోయినా సరే మనల్ని ఈసడించుకోవాలా. ఎందుకంటే ఆయన తత్వమే ప్రేమ గనుక, ఆయన ప్రేమస్వరూపి గనుక ఆశించిన స్థాయిలో నీ సహవాసం దొరక్కపోయినా, సాంగత్యం దొరక్కపోయినా, ఇప్పుడు తెలియదు తెలుసుకున్న నాడు నా బిడ్డ నన్ను వదలదు, ఇప్పుడు తెలియదు తెలుసుకున్న నాడు నా కుమారుడు నన్ను వదలడు, నాతోనే ఉంటాడు, నాతోనే ఉంటారని ఆయన ఆశించి ఎంతో పరితపించాడు, పరితపిస్తున్నాడు, పరితపిస్తూనే ఉంటాడు. దేనికోసమో తెలుసా? మన సహవాసం కోసం. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నగ్న సత్యం. దేవుడు మనల్ని నిర్మించుకుంది ఆయనకు దూరంగా మనం ఉండాలని కాదు, మనం ఆయనతో సహజీవనం చేయాలని, ఆయనతో సహవాసం చేయాలని కోరుకొని మనల్ని నిర్మించుకున్నాడు ఆయన. ఇది రెండవది. మొదటిది ఆయన మహిమ నిమిత్తం, రెండవది సహవాసం నిమిత్తం, మూడవది తన ప్రేమను వ్యక్తం చేసుకోవటానికి, అవతల వారి దగ్గర అదే పొందడానికి. మరి ఆయనకు మనుషులు కావాలి, వ్యక్తులు కావాలి, తన వంటి వ్యక్తులు, స్వతంత్రమైన వ్యక్తులు కావాలి. అందుకే దేవుడు మనల్ని నిర్మించుకున్నాడు. మూడవది ప్రేమ. ప్రేమ పంచున్నట్లు ఆయన ప్రేమను మనం కూడా పొందుకున్నట్లు, మన ప్రేమను కూడా ఆయనకు పంచున్నట్లు ఆయన మనల్ని నిర్మించుకున్నాడు. ఇది మూడవ కారణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.